హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sony yoga tutorial. ఈ రోజు ఈ వీడియోలో మత్స్యాసనం కోసం చెప్పబోతున్నాను. మత్స్యాసనం ఎలా చేయాలి, మత్స్యాసనం చేయడం వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి, మత్స్యాసనం ఎవరు చేయకూడదు అనేది మీకు ఈ వీడియోలో నేను వివరంగా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఆసనం చేప భంగిమ వలె ఉంటుంది. ఈ ఆసనం మనం డైలీ చేయడం వలన అనేక రకాల వ్యాధులను బయటపడవచ్చు. మనలో ఉన్న అలసటను, ఆందోళనను తక్షణమే తగ్గించే ఆసనం మత్స్యాసనం. ఇది ఛాతికి చాలా ప్రభావవంతమైన ఆసనం అని చెప్పవచ్చు. మత్స్యాసనం 2 స్టేజెస్గా చెప్తాను. ఫస్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్లకు శవాసనంలో పడుకొని చేసేది చేయవచ్చు. ఇక కొద్దిగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు అప్పుడు పద్మాసనంలో ఉండి చేసేదాన్ని నేర్చుకోవచ్చు. ఫస్ట్ శవాసనంలో ఉండి నేర్చుకునేది కొత్తగా యోగా ప్రారంభించే వాళ్ళు చేయడం మంచిది. కొద్దిగా అలవాటు అయిన తర్వాత అప్పుడు పద్మాసనంలో కూర్చొని చేసేది నేర్చుకోండి. ఈ 2 స్టేజెస్గా చెప్తాను. దీని తర్వాత ప్రయోజనాలు ఏమిటి, దీన్ని ఎవరు చేయకూడదు అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్దాం.
మత్స్యాసనంలో మొదటి దశ ఎలా వేయాలో చూద్దాం. ముందుగా శవాసనంలో పడుకొని మీ రెండు చేతులను మీ అరచేతులను పిరుదుల కింద పెట్టండి. ఇక నెమ్మది నెమ్మదిగా మీ ఛాతీని అంతటిని పైకి లేపండి. మీ తలను కొంచెం పైకి లేపండి. ఇలా ఉండే భంగిమ మనకి ఫిష్ పోజ్లా కనబడుతుంది. ఇక తిరిగి యథాస్థితికి రండి. ఇది యోగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈ ఆసనం వేయడం చాలా సులభం. ఇక డైలీ యోగా సాధన చేసే వాళ్లకు మత్స్యాసనం రెండవ దశ చెబుతాను. ముందుగా పద్మాసనంలోకి రండి.
ఇక నెమ్మది నెమ్మదిగా మీ చేతుల సాయంతో వెనక్కి పడుకోండి. ఇక ముంచేతులు మరియు మీ మోచేతుల మద్దతు తీసుకొని మీ తల పై భాగాన్ని నేలపై ఉంచుతూ మీ శరీరాన్ని నెమ్మదిగా కిందకు దించండి. వీపును వీలైనంత వరకు వంచి ఒత్తిడి లేకుండా ప్రయత్నించండి. మీ కాలి బొటనవేళ్లను రెండు చేతులతో పట్టుకోండి. మీ తలను సౌకర్యవంతమైన స్థితిలో ఉంచండి. ఇక కళ్ళు మూసుకొని మీ శరీరాన్ని పూర్తిగా విశ్రాంతి తీసుకోండి. ఇక నెమ్మదిగా గాలి వదులుతూ ఈ కదలికలను ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా తిప్పి ఆసనాన్ని వదులుతూ ఉండండి. ఇక ఆసనం వేయడం పూర్తయిన తరువాత తిరిగి యథాస్థానానికి వచ్చి దండాసనంలో రిలాక్స్ అవ్వండి. ఈ ఆసనం వేయడం వలన మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. మీ వీపును వంచి ఛాతీ విస్తరించడం ద్వారా మత్స్యాసనం ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. లోతైన శ్వాసను సులభతరం చేస్తుంది. ఉబ్బసం, శ్వాసకోశ సమస్యలకు ప్రయోజనకరంగా ఉంటుంది. మత్స్యాసనం మీ వీపు, ఛాతీ మరియు మెడలోని కండరాలను సాగదీయడం, బలోపేతం చేయడం ద్వారా వంగి ఉన్న లేదా గుండ్రంగా ఉన్న భుజాలను సరిచేయడానికి సహాయపడుతుంది. ఈ ఆసనం క్రమం తప్పకుండా చేయడం వలన వెన్నెముక అమరికను ప్రోత్సహిస్తుంది. ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కలిగే ఉద్రిక్తత నుండి ఉపశమనం లభిస్తుంది. ఉదర కండరాలను ఉత్తేజపరిచి ఉదర కొవ్వును తగ్గించడంలో ఈ ఆసనం మనకి బాగా సహాయపడుతుంది. శరీరంలో జీర్ణక్రియ, కాల్షియం స్థాయిలను నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఋతుక్రమ నొప్పిని తగ్గించడానికి మరియు హార్మోన్ కార్యకలాపాలను సమతుల్యం చేయడానికి మనకు మత్స్యాసనం బాగా ప్రయోజనకరంగా ఉంటుంది.